వాలంటీర్స్ అందరూ కూడా మరి అక్కడ తగరంపూడి నాగేశు, మరి అక్కడ మధ్యప్పారావు, చామంతుల బాబుజీ, సరికనప్పలేడు శ్రీను, చామంతుల శ్రీను, వీరందరూ కూడా మీ యొక్క జెండాల ద్వారా పౌలైనా ఏదైనా సరే మాకు వెంటనే సమాచారం ఇవ్వాలి. అలాగే ఆ గ్రౌండ్ మధ్యలోకి వెళ్ళడం కానీ బయట నుండి బెదిరించడాలు కానీ చేయకుండా చూడడం కోసం బాధ్యత కూడా మీదే. కొంచెం జాగ్రత్తగా చూడండి. చిన్నపిల్లలు ఉంటే దూరంగా పెట్టండి. చిన్నపిల్లలు మాత్రం మధ్య దగ్గరలో ఉండొద్దు. ఎందుకంటే బండి ఎటు లాక్కెళ్తే మనం చూసుకోలేని పరిస్థితి ఉంటుంది. దయచేసి మీరు సహకరించాల్సిందిగా కోరుతున్నాను. పిల్లలందరూ చూసుకోవాలి జాగ్రత్తగా. బండి రెండో రౌండ్ పూర్తవుతుంది. నెక్స్ట్ వారాది భరద్వాజ్ దేవరాపల్లి, వెతల్స్ నాయుడు దేవరాపల్లి. మీరున్నారా? మాకు ఒకసారి ప్రజెంట్ పెద్ద నాయుడు, ఓ పెద్ద నాయుడు, వెతల్స్ నాయుడు దేవరాపల్లి, వారాది భరద్వాజ్. ఏ రోజు బండి రెడీగా ఉంది ఎక్కడ? మీరేనా? మాకు చెప్పండి, ప్రజెంట్ చెప్పండి మాకు. దేవరాపల్లి రెండు వాళ్ళు కూడా మీరు రెడీ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.